జీవము సంపత్తి నీకు అనేటువంటి ఆ పాట, ఆ పై పాట కూడా ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పై పాట కూడా ఆవిడే రాసింది. చాలా పాటలు ఉంటాయి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోను బయట కూడా. ఆమె యవనస్తురాలుగా ఉన్నప్పుడు చదువుకోవడానికి జర్మనీ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు అక్కడ తెలిసిన వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ గోడ మీద ఒక బొమ్మ ఉందనమాట. దాన్ని చూస్తూ ఉండిపోయిందంట. అక్కడ ఏంటంటే సిలువ మీద యేసుక్రీస్తు వేలాడుతున్నాడు. ఈమె బాగా చూస్తుంది ఆ బొమ్మని. మొరేవియన్ ఫ్యామిలీకి సంబంధించిన దగ్గర అక్కడ ఆ పిక్చర్ చూస్తుంది. ఆ క్రింద రాయబడిందంట, నేను నీ కోసం ఎంత చేశాను, నువ్వు నా కోసం ఏం చేసావు. రెండే రెండు లైన్లు రాసిందనమాట. అండి ఇలా సిలువ పైన యేసుక్రీస్తు వారు ఉన్నారు, చేతులు చేపన్నాడు, నేను నీ కోసం ఎంత చేశాను, నా కోసం నువ్వేం చేసావు. ఆమె పెన్సిల్ తీసుకుని ఒక కాగితం మీద రఫ్గా ఈ పాట రాసిందనమాట. రాసిన తర్వాత చాలా పెద్ద అయింది, అన్నీ మర్చిపోయింది. తర్వాత మామూలు అంత లైఫ్ మామూలుగా వెళ్ళిపోయింది. ఒకసారి ఏదో పాతవేవో సర్దుతూ ఉంటే ఈ పేపర్ ఒకటి వెళ్ళి అక్కడ పొయ్యిలో పడిపోతే గబగబా ఆపి తీయబడికి ఇది. అప్పుడు దాన్ని ఇంకా సెట్ చేసి లిరిక్స్ పెట్టి రాసింది అనమాట ఈ పాట, సంపూర్ణ జీవము సంపత్తి నీకుగాను అని. అంటే యేసుక్రీస్తు మనతో మాట్లాడతాడు, నేను నీ కోసం ఇన్ని వదిలేశాను కదా, నువ్వు నా కోసం ఏం చేసావు. ఆవిడ ఆ పాట రాసినప్పుడు ఆమె కోటీశ్వరురాలు, రాజవంశానికి సంబంధించిన లెవెల్లో ఉండేటువంటి జ్యువెల్స్, గోల్డ్ అవన్నీ ఒక పెట్టెలో పెట్టి మొత్తం ఆమె దగ్గర ఉన్న గోల్డ్ ఇవన్నీ చాలా విలువైన ఆభరణాలన్నీ పెట్టి మిషనరీ సేవకి ఇచ్చేసి ఈ పాట రాసింది, సంపూర్ణ జీవము సంపత్తి నీకు గాను. నేను నీ కోసం ఎంత చేశాను కదా, నా కోసం ఏం చేసావు?